మైదుకూరు నియోజకవర్గానికి వరించనున్న మంత్రి పదవి. పుట్టా సుధాకర్ యాదవ్ అనే నేను మంత్రిగా ప్రమాణం. ఈ మాట వినడం కోసం వేయి కళ్ళతో ఎదురుచూస్తున్న కడప జిల్లా ప్రజానీకం. మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్కు మంత్రివర్గంలో చోటు లభించే అవకాశం ఉంటుంది అని ప్రజల్లో ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్కు సీఎం చంద్రబాబు, నారా లోకేష్లు హామీ ఇచ్చారు అంటూ నియోజకవర్గంలో చర్చ నడుస్తుంది. ఆనందోత్సాహంలో మైదుకూరు నియోజకవర్గ టీడీపీ శ్రేణులు. ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుండి మంత్రి లేకపోవడంతో అభివృద్ధి మందాకోడిగా సాగిన వైనం. కడప జిల్లాకు మంత్రి రావడంతో అభివృద్ధి మరింత పరుగులు పెట్టే అవకాశం ఉంటుంది అంటున్న జిల్లా ప్రజలు, టీడీపీ శ్రేణులు. మైదుకూరు మరింత అభివృద్ధి చెందుతుంది అంటూ సంతోషం వ్యక్తం చేస్తున్న ప్రజలు.